ఇక అమర్ కుటుంబం పైన దాడి చేయడానికి రౌడీలందరూ కలిసి అమర్ వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తారు. కానీ సెక్యూరిటీ అనేది టైట్గా ఉండటంతో ఎమ్మటే ఆ రౌడీలు తన మెయిన్ కెప్టెన్ అయిన రఘుకు ఫోన్ చేస్తారు. అప్పుడు తను అంటాడు, నేను ఎలాగైనా సరే అమరీందర్ని ఇంటి నుంచి బయటకు పంపిస్తాను, మీరు అప్పుడు వెళ్ళి ఆ కుటుంబం పైన అటాక్ చేయండి అని చెప్పేసి అని అంటాడు. ఇక తను చెప్పిన విధంగానే అమర్కి ఫోన్ చేస్తాడు రఘు. తను ఫోన్ చేసి చెప్తాడు, ఏంటి భయపడుతున్నావా, ఈ రోజు నీ పాప కిడ్నాప్ నుంచి తప్పించుకుందని చెప్పేసి సంతోషిస్తున్నావా, నువ్వు అలా సంతోషించకు, నీ ఫ్యామిలీని ఈరోజు నైట్ నువ్వు ఎలాగైనా సరే నా నుంచి కాపాడుకోలేవు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు. కానీ ఇంతలోనే అమర్ తన కాల్ ఎక్కడి నుంచి వస్తుందో ట్రేస్ చేయమని చెప్పేసి రాథోడ్కి చెప్తాడు. కానీ రఘు అనుకుంటాడు, ఎలాగైనా సరే నా కాల్ని నువ్వు ట్రేసింగ్ చేసి ఎలాగైనా సరే నా దగ్గరకు వస్తావు, నువ్వు లొకేషన్ కనుక్కొని అని చెప్పేసి, అందుకనే నీకు ఫోన్ చేసి నిన్ను డైవర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటాడు. ఇక తను వేసిన ప్లాన్ ప్రకారమే అమర్ ఇంటి నుంచి బయటకు వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న రౌడీలకి ఫోన్ చేసి తను చెప్తాడు, నేను అమర్ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు, నువ్వు అమర్ లేని ఇంటిని నీకు ఇమ్మన్నావు కదా, నేను ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి ఎవరు బతకొద్దు, అందరినీ చంపే అని చెప్పి చెప్తాడు. అప్పుడు తను వెంటనే ఫోన్ పెట్టేసి ఇంటిపైన అటాక్ చేస్తారు. స్మోకింగ్ బాంబులతోటి వేయగానే అక్కడ సెక్యూరిటీ ఉన్న వాళ్ళు కళ్ళుతిరిగి కింద పడిపోతారు. ఇదంతా చూస్తున్న అరుంధతి ఆత్మ గుప్తా ఏం చేయలేకపోతారు. తను బతిలాడుతుంది, నా కుటుంబాన్ని ఎలాగైనా మీరు కాపాడండి గుప్తా గారు అని చెప్పేసి అని అంటాడు. కానీ గుప్తా గారు ఇచ్చిన షరతు నువ్వు ఒప్పుకుంటేనే మా లోకానికి వస్తా అని చెప్పేసి, నువ్వు ఒప్పుకుంటేనే నేను కాపాడుతాను అని చెప్పేసి గుప్తా అలాగే ఉండిపోతాడు. కానీ అరుంధతి మాత్రం లేదు గుప్తా గారు, మనోహరి వల్ల నా కుటుంబానికి నష్టం జరుగుతుందని తెలుసుకున్న తర్వాత నేను ఎలా మీ లోకానికి రాగలను, నేను రాలేను, మనోహరి పీడ నా కుటుంబానికి శాశ్వతంగా వెళ్ళిపోయినప్పుడు మాత్రమే నేను మీతో సంతోషంగా రాగలను అని చెప్పేసి అని అంటుంది. ఇక అమర్ మిస్సమ్మకి అక్కడున్న సెక్యూరిటీకి ఫోన్ చేస్తాడు, ఎవరు ఎత్తరు. చివరిలో వచ్చేసి మిస్సమ్మ వాళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తాడు. తను ఫోన్ ఎత్తగానే చెప్తాడు అమర్, ఎవరెత్తినా సరే మీరు డోర్లు తీయకండి, కొద్దిసేపు వాళ్ళని అలా ఓళ్ళో పెట్టండి, ఈలోపు నేను వస్తాను అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే మిస్సమ్మ వాళ్ళ మామయ్య మనోహరిని నిర్మలమ్మని ఇంట్లోకి వెళ్ళండి మీరు అని చెప్పేసి రూమ్ డోర్లు వేసుకోండి, నేను ఎంత చెప్పినా సరే మీరు రావద్దు, నేను పిలిచినప్పుడే మీరు బయటికి రండి అని చెప్పేసి అని అంటాడు. ఇక సర్లే అని చెప్పేసి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. కానీ తన దగ్గర ఉన్న తుపాకీతోటి రౌడీలను అడ్డుకుంటాడు. కానీ వాళ్ళు వేసుకున్న బుల్లెట్ జాకెట్ వలన వాళ్ళకి ఏం కాదు. ఇక తనను కూడా కొట్టి పడేసి, నేను పిల్లల్ని చంపేస్తాను, నేను చంపేస్తే ఏమొస్తుంది, అమర్ని పిల్లల్ని కదా మేము చంపడానికి వచ్చింది అని చెప్పేసి వెళ్ళబోతుండగా మిస్సమ్మ అడ్డుకొని రౌడీలని తుక్కుమాడ కొడుతుంది. అది చూసిన ఇంటి సభ్యులు అందరూ ఎంతగానో ఆశ్చర్యపోతారు. అలాగే అంజలి పాప, అమ్ములు, రాథోడ్ వాళ్ళు వచ్చేట సమయానికి మిస్సమ్మ వాళ్ళందరినీ కొట్టి పడేస్తుంది. ఇక మనోహరి మాత్రం కంగుతిని అలాగే నిలబడిపోతుంది, ఏంటి మిస్సమ్మ ఇలా కొడుతుంది అని చెప్పేసి. ఇక అంజలి పాప కూడా అలాగే చూస్తూ ఉంటుంది. కానీ మిస్సమ్మలో ఇంతవరకు ఈ యాంగిల్ మనం ఎప్పుడూ చూడలేదే, మిస్సమ్మ ఇలా కొట్టేస్తుంది అని చెప్పేసి అందరూ చూస్తూ ఉండిపోతారు. ఇక ఇంతలోనే రౌడీలు పారిపోతారు. అమర్ వచ్చేసి వచ్చేసరికి రౌడీలందరూ వెళ్ళిపోతారు. మిస్సమ్మని వచ్చి పిల్లలందరూ హగ్ చేసుకుంటారు. ఇక నిర్మలమ్మ వాళ్ళందరూ అమర్కి చెప్తారు, మిస్సమ్మ లేకపోతే ఈరోజు మేము చనిపోయే వాళ్ళము, మిస్సమ్మే మమ్మల్ని కాపాడింది అని చెప్పేసి అనగానే అమర్ వెళ్ళి మిస్సమ్మని హగ్ చేసుకుంటాడు. అది చూసిన మనోహరి గుండె రగిలిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మను చూడగానే పిల్లలు భయపడిపోతూ ఉంటారు. నెక్స్ట్ డే, నేను ఎన్ని రోజుల నుంచి మిస్సమ్మను సతాయిస్తున్నానే అమ్ము, మరి నేను చేసిన పనులకి నేను అన్న మాటలకి నన్ను మిస్సమ్మ కొడితే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంజలి పాప అని అంటుంది. మిస్సమ్మ దగ్గరికి వచ్చి ఏం ఆలోచిస్తున్నారు పిల్లలు మీరు అని అంటే, మిస్సమ్మ నువ్వు చేసిన దానికి మాకు భయమేస్తుంది, నిన్న నువ్వు చేసావు కదా దాన్ని చూసి అంజలి పాప భయపడుతుంది అని చెప్పేసి అని అంటుంది అమ్ము పాప. అప్పుడు మిస్సమ్మ అంటుంది, నేను మిమ్మల్ని కాపాడటానికి వాళ్ళని కొట్టాను, అంతేగాని వేరే ఏం కాదు కదా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాతోడు కూడా వచ్చి అంజలి పాపలని హెచ్చి పట్టిస్తాడు. అంజలి పాప భయం ఏంటి అంటే ఆ రౌడీలకు పడ్డ దెబ్బలు ఒక దెబ్బ ఇటు పడి ఉంటే అంజలి పాప పరిస్థితి ఏంటా అని చెప్పేసి ఆలోచిస్తుంది. పాపం అంజలి పాప అని చెప్పేసి అని అంటుంది. కానీ మనకి రౌడీలను కొట్టే సీన్లో మిస్సమ్మ దగ్గరికి అంజు పాప, అమ్ము పాప అలాగే ఇద్దరు వాళ్ళ ముగ్గురు మాత్రమే వచ్చి అమ్ము పాపని ఆకాశ్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి మిస్సమ్మ హగ్ చేసుకుంటారు. కానీ అంజలి పాప మాత్రం మనోహర్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని భయపడుతూ ఉంటుంది. ఎందుకంటే తన తల్లి మనోహరే కాబట్టి తన ప్రేమ అనేది అటుగా వెళ్ళిపోతుంది. కానీ తన బిడ్డే అంజలి పాప అన్న విషయాన్ని మనోహర్కి తెలియదు, అంజలి పాపకి మనోహరే తన తల్లి అని తెలియదు. కానీ వాళ్ళ మధ్యన రక్త సంబంధంతో తను మిస్సమ్మ మనోహర్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది అంజు పాప. చూడాలి మరి మనోహరి లాగే అంజు పాప కూడా రెడీ అవుతుందా లేదు అని అంటే మరి మిస్సమ్మ పెంపకంలో మంచిగా మారుతుంది అనేది మనం చూడాలి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందా అని చెప్పేసి ఇక అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అరుంధతి కూడా నెక్స్ట్ డే వచ్చేసి మిస్సమ్మకి thank you చెప్తుంది. మిస్సమ్మ నువ్వు అలా కాపాడావట, నువ్వు రౌడీలను కొట్టావన్న విషయం నాకు తెలిసింది అని చెప్పేసి అని అంటుంది. ఇది ఎలా చేయగలిగావు నువ్వు అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు మిస్సమ్మ చెప్తుంది, నాకు తెలుసు, ఒక్కసారి ఆల్రెడీ అమ్ము కిడ్నాప్ అయినప్పుడే నాకు అర్థమైపోయింది, ఆయన ఇంట్లో లేనప్పుడు నేను పిల్లల్ని కాపాడుకోవాలి కదా, దానికోసం నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నేను వెళ్ళి సెల్ఫ్ డిఫెండ్ ఎలా చేసుకోవాలనేది నేను నేర్చుకున్నాను అని చెప్పేసి తను చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసుంటారు కదా, మీకు కాక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక నెక్స్ట్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Okay friends, bye.